Welcome to B six news. Alampur మాజీ ఎమ్మెల్యే ఏఐసిసి కార్యదర్శి డాక్టర్ ఎస్సీఎస్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో అలంపూర్ నియోజకవర్గ స్థాయి సమావేశం. హాజరైన ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎంపీ విశ్వనాథ్ మరియు రాష్ట్ర Christian minority corporation chairman Deepak John మరియు వెంకటేష్ వారికి ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ కార్యకర్తలు. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల మరియు కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం శాంతినగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంపత్ కుమార్ మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికలకు అందరూ సిద్ధంగా ఉండాలని, సంపత్ కుమార్ గెలిచినా ఓడినా ప్రజల్లో ఉండే వ్యక్తి అని, దేశవ్యాప్తంగా మంచి వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి అని, అంతేకాకుండా త్వరలోనే గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గ ప్రజలు రాష్ట్ర ముఖ్యమంత్రి నోటి వెంట శుభవార్తను వినబోతున్నారు అని కూడా అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏదైనా కావాలంటే మండల ప్రెసిడెంట్ కావాలి, జిల్లా ప్రెసిడెంట్ కావాలి, ఇంకేదైనా కావాలంటే ఇస్తారు. లేకపోయినా మేము మండల ప్రెసిడెంట్ దగ్గర నుంచి తీసుకొని మండల ప్రెసిడెంట్ కూడా ఉండి ఇప్పుడు గద్వాలు పోయి సార్ విడిచిపెట్టేసి వస్తాం. మేము ఆరు గంటలకు ఈడనే ఉంటాం. మళ్ళీ మండల ప్రెసిడెంట్లు అందరూ ఆరు గంటలకు ఇక్కడ ఉండాలా? ఎక్కడ పోకండి. మీ మీ ఊర్లకు సంబంధించినది ఆ ప్రొఫార్మా ఫార్మాట్ ఉంది కంప్యూటర్లో, జయేంద్ర దగ్గర కుమార్ దగ్గర ఉంటుంది. ఆ ఫార్మాట్ తీసుకొని మీ పని మీరు చేసుకుంటుండండి. వచ్చినప్పుడు సబ్మిట్ చేయండి.
ఏడాదిన్నర ప్రజాపాలన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విజయవంతంగా ముందుకు పోతున్న సందర్భంలో నిన్ననే నిజమైన రైతుకు ఆసరా ఎట్లుంటుందంటే కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా లాగుంటుంది అనే విధంగా తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు దాదాపు యాభై లక్షల మంది ఆరు గ్యారంటీల్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఈరోజు రైతు భరోసా రెండో విడత కావచ్చు, కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మున్సిపల్ చైర్మన్ కానీ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ కాంగ్రెస్ పార్టీని చేతి గుర్తును గెలిపించండి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి. నాకు మళ్ళీ ఓడిపోయి ఏదైతే ఆగిపోయిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందు తీసుకుపోవడానికి ముఖం లేకుండా నేను ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిస్తే నేను మళ్ళీ మంత్రులతో కానీ అధికారులతో కానీ ముఖ్యమంత్రితో కానీ మాట్లాడి మన ప్రాంత అభివృద్ధికి పూర్తిగా నిమగ్నమై పనిచేస్తా. ఆ వంద పడకల ఆసుపత్రి కావచ్చు, తుమ్మిళ్ళ లిఫ్ట్ తుమ్మిళ్ళ కింద మల్లమ్మకుంట రిజర్వాయర్ కావచ్చు, ఆగిపోయిన అనేక రోడ్లు కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, డిగ్రీ కాలేజ్ ఐజల కావచ్చు, జూనియర్ కాలేజీలు ఇటిక్యాల మరియు రాజోలి కావచ్చు, ఈ రకంగా అనేక కార్యక్రమాలు పది సంవత్సరాలు టీఆర్ఎస్ కలిసి ఒక్కటై కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని అండగా నిలబడి మనందరం అభివృద్ధి చేసుకుందాం. కనుక అందరినీ కూడా పాత కాంగ్రెస్లను, పాత వివిధ పార్టీలో ఉండి అభివృద్ధిని కాంక్షించే వాళ్ళందరినీ కూడా అలంపూర్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలనుకునే వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి, అభివృద్ధి చేసి చూపించే బాధ్యత నాది అని దాంట్లో భాగంగానే ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల శంఖారావాన్ని పూరించడం జరిగింది. దాంతోపాటు మా ఇద్దరు అబ్జర్వర్లు ఎవరైతే వచ్చారో వాళ్ళిద్దరూ స్థానికంగా సంస్థాగత నిర్మాణం గ్రామ కమిటీ, మండల కమిటీ, బ్లాక్ కమిటీ, జిల్లా కమిటీలు వేస్తూ పెద్దలు మా రాష్ట్ర ఇన్ఛార్జ్ మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి విశ్వనాథన్ గారి సలహాలు, సూచనలు, వారి గైడెన్స్లో అలంపూర్ నియోజకవర్గ స్థానిక సంస్థల్లో గెలవడానికి కావాల్సినటువంటి పటిష్టమైనటువంటి వ్యూహాన్ని రచించడంతో ముందుకు పోతా ఉన్నాం. పెద్ద ఎత్తున అందరూ కూడా సహకరించి అభివృద్ధిని కుంటుపడకుండా ముందు తీసుకుపోదామని చెప్పి విజ్ఞప్తి చేస్తాము. Thank you, నమస్తే.